గతంలో ఉన్న పరిస్థితి ఒక మెరుగైందన్నప్పుడు మరి మీరు ఇంకా వచ్చి ఏం చేసేదో మీరు చూశారు. దయచేసి మా పత్రికా మిత్రుల ద్వారా నేను ఒకటే మనవి చేస్తున్నా, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా పాలనలో వైఫల్యం చెందింది. బ్లాక్మెయిల్ రాజకీయాలు తప్ప, ఇతరత్ర కార్యక్రమాలు తప్ప రైతు కోసం, రైతు సంక్షేమం కోసం, ముందస్తు వరదల నివారణ కోసం మరి ఎలాంటి చర్యలు లేవు. ఈరోజు గమనిస్తున్నారు. ఈరోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో, తెలంగాణ రాష్ట్ర సంక్షేమంలో మరి ఏ మేరకు ముందుకు పోయిందో మీరు ఆలోచన చెయ్యాలి. అందుకే రాబోయే రోజుల్లో మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏదైతే మూడో స్థానంలో నిలిపిన మోడీ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు ఉండాలి అంటే, తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా సిరి సంపదలతో వికసించాలంటే, తెలంగాణ రాష్ట్రంలో యువతకు న్యాయం జరగాలంటే ఈరోజు మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మీ పాలన గమనిస్తున్నారు, మీ బ్లాక్మెయిల్ రాజకీయాలు గమనిస్తున్నారు. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పాలన విధానం మీద బాధపడుతున్నారు. ఈ రోజు ఖచ్చితంగా Warangal ముంపు ప్రాంతాలు, Warangal జిల్లా ముంపుకు అతలాకుతలం కావడానికి అధికార పక్షం, అధికారులే బాధ్యులు. వెంటనే చర్యలు తీసుకోవాలి. నష్టపోయిన ప్రతి కుటుంబానికి న్యాయం జరగాలి, నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం జరగాలని కూడా భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నా.